ఈ రోజైతే మరో మీషో ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది ఏంటనుకున్నారా? చూడండి, నేను ఎంత జ్యువెలరీ వేసుకున్నాను. లేడీస్కి ఎంత జ్యువెలరీ అంటే ఇష్టమో, సో అందుకే ఇంకొక రెండు జ్యువెలరీ సెట్స్ అయితే ఆర్డర్ చేశాను. ఈ రెండు నేను కాంబోలో తీసుకున్నాను, జస్ట్ కామన్గా వేసుకోవడానికి. చూడండి ఈ రెండు ఎలా ఉన్నాయో. ఇదైతే లుక్ వైజ్ చాలా బాగా వచ్చింది. ప్రైస్ అయితే చాలా చాలా తక్కువగా వచ్చింది. చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ అది చాలా బాగుంది. కాకపోతే కలర్ మాత్రం కాస్త లైట్గా ఉంది. దీనికైతే మనకి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ వన్ ఇది చూడండి, ఇది చోకర్ ఎంత బాగుందో. కాకపోతే కలర్ మాత్రం కాస్త లైట్గా ఉంది. కలర్ లైట్గా ఉంది మాత్రం లుక్ వైజ్ అయితే సూపర్గా ఉంది. నాకు ప్యాటర్న్ కానీ చైన్ కానీ అంతా చాలా బాగుంది. చూడండి, ఇది ఒకసారి పెట్టుకొని ట్రై చేసి చూస్తాను. చూడండి ఎంత బాగుందో. ఇది టోటల్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? Just one forty one rupees మాత్రమే పడింది. చూడండి లుక్ వైజ్ ఎంత బాగుందో. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీషోలో తీసుకోవచ్చు. అండ్ నా వీడియోస్.